పెద్దలందరూ కూడా ఈనాటి ఈ కార్యక్రమ విషయాలను విశేషాలను పూర్తిగా మనం అందరం కూడా వినటం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యకి వైద్యానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను ఆధారం చేసుకొని ఆ తర్వాత వచ్చినటువంటి ఆయన బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే మిన్నగా పేద బడుగు వర్గాలకి విద్యని వైద్యాన్ని అందుబాటులో తీసుకురావడాలి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ఆరోగ్యశ్రీని ఆ డబ్బు ఏదైతే ఉందో ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు తీసుకెళ్ళటం, ఈ విధంగా మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఒక పై స్థాయి మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి ఒకటో క్లాస్ చదివేటటువంటి ఒక గ్రామంలోని చిన్న ఎలిమెంటరీ స్కూల్ వరకు కూడా ఆధునీకరించి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా అక్కడ ఉండేటటువంటి ఆ గ్రామస్తులు కానీ పిల్లలు కానీ ఆ టీచర్లు కానీ ఎవరు ఎటువంటి సందర్భంలో కూడా వాళ్ళ ఊహకు అందనంత మంచి పద్ధతుల్లో అన్ని సౌకర్యాలతో బడులు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ప్రతిదీ అన్ని అందుబాటులోకి ప్రజలకు తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు అందరం కూడా చూసాం. మరి ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం ఆయన సాధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికో లేకపోతే ఆయన అమ్ముకోవడానికో ఆయన చేసినటువంటి ఆలోచనల్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సమిష్టిగా వ్యతిరేకించడం జరిగింది. మరి అదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా మీ అందరితో కలిసి నడవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.